అందరికీ నమస్కారం. బ్రహ్మ ముహూర్తంలో ఈ కలలు వస్తున్నాయా? అయితే త్వరలో ధనవంతులవుతారు. సూర్యోదయానికి 72 నిమిషాల ముందు వచ్చే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అయితే గ్రంథాల ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే మంచిదని పండితులు చెప్తున్నారు. కొంతమంది గాఢ నిద్రలో ఉన్నప్పుడు కనిపించే కలలు అనేక సందేశాలను ఇస్తాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. బ్రహ్మ ముహూర్తంలో కనిపించే కొన్ని కలలు ఇంటికి సంపద రాకను సూచిస్తాయట. ఉదయం పూట కలలో కనిపించే సంఘటనలు లేదా విషయాలు శుభాన్ని లేదా అశుభాన్ని సూచిస్తాయి. తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య వచ్చే కలలు నిజమవుతాయని స్వప్నశాస్త్రంలో కూడా పేర్కొన్నారు. మరి బ్రహ్మ ముహూర్తంలో ఏ కలలు ఆర్థిక లాభాన్ని సూచిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఇలాంటి కలలు వస్తే శ్రేయస్కరం. 1. పిల్లలు కలలో నవ్వడం. కలల శాస్త్రం ప్రకారం మీకు ఉదయం పూట చిన్నపిల్లలు సరదాగా లేదా ఆనందంగా ఉన్నట్లు కల వస్తే ఈ కల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. కలలో పిల్లలు నవ్వడం అంటే మీరు భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారని అర్థం. అలాగే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్తున్నారు పండితులు. రెండవది, కలలో నదిలో స్నానమాచరించడం. బ్రహ్మముహూర్త సమయంలో నదిలో స్నానం చేసినట్లు మీకు కల వస్తే శుభప్రదంగా పరిగణిస్తారు. ఎవరైనా అలాంటి కలని చూస్తే అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందని, లాభం పొందబోతున్నారని అర్థం. మూడవది, కలలో ధాన్యాల కుప్పను చూడడం. బ్రహ్మముహూర్త సమయంలో ఒక వ్యక్తి కలలో ధాన్యాల కుప్పను చూసినా లేదా ధాన్యాల కుప్పపైకి ఎక్కినట్లు చూసినా మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారని అర్థం. నాలుగవది, కలలో మీరే ఇంటర్వ్యూ ఇవ్వడం. స్వప్నశాస్త్రం ప్రకారం బ్రహ్మముహూర్తంలో మీరు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ ఇవ్వడం మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారని సూచిస్తుంది. అలాగే మీరు ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. 5. కలలో నీటి కుండను చూడడం. కలలో నీటితో నిండిన పాత్రను చూడటం శాస్త్రాల ప్రకారం కలలో నీటితో నిండిన కలసం లేదా మట్టిని చూడడం శుభస్వప్నంగా పరిగణిస్తారు.
అంటే భవిష్యత్తులో ఆ వ్యక్తి అపారమైన సంపదతో పాటు భూ ప్రయోజనాలను పొందబోతున్నాడని అర్థం. అదే సమయంలో బ్రహ్మ ముహూర్తంలో మట్టి కుండ లేదా పాత్రను చూడడం మంచిదని భావిస్తారు. 6. కలలో పళ్ళు విరగడం. బ్రహ్మ ముహూర్తంలో ఒక వ్యక్తి తన దంతాలు విరగడం చూస్తే శుభప్రదంగా భావిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఉద్యోగం, వ్యాపారంలో లాభం పొందుతుందని సూచిస్తుంది. స్వప్నశాస్త్రంలో తన దంతాలు విరిగిపోవడాన్ని చూడడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.